నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచాడు. ఎప్పటికీ మన ప్రయాసను దేవుడు మర్చిపోడు, మన క్రియలను మర్చిపోడు. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయము పదవ వచనాన్ని నేను చదువుతున్నాను చూడండి. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. మీరు చూపిన ప్రేమ, మీ కష్టము, మీ యొక్క ఆతిథ్యము దేవుడు మర్చిపోడు, దేవుడు మర్చిపోడు. సో కాబట్టి ఈ పెర్సిసు బహుశా ఆమె చాలా కష్టపడింది సంఘం కొరకు, దేవుని ప్రజల కొరకు. ఇప్పుడు కష్టపడేటువంటి వయసు కాదు, కానీ ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు పౌలు గారు. దేవుని లేఖనాల్లో వ్రాయబడ్డాయి, ప్రియురాలకు పెర్సిసునకు వందనములు. ఈ వృద్ధ స్త్రీ గురించి వ్రాయబడిన అద్భుతమైన మాటలు. ఆమె ప్రభునందు బహుగా ప్రయాసపడెను, బహుగా ప్రయాసపడింది. ఈ వృద్ధురాలు గురించి ఎప్పుడైతే పౌలు గారు జ్ఞాపకం చేసుకున్నాడో, చాలా కష్టపడింది ఈమె, చాలా దేవుని సంఘం నిలబెట్టబడ్డానికి చాలా ప్రయాసపడిందని ఎప్పుడైతే జ్ఞాపకం వచ్చిందో ఆయనకి వెంటనే మరొక వ్యక్తి జ్ఞాపకం వచ్చారు, అలా ప్రయాసపడిన వారు. ఆ క్రింద దాని కంటిన్యూషన్లో రాస్తూ అన్నాడు చూడండి, ఆ పదమూడవ వచనం, ప్రభునందు ఏర్పరచబడిన రూఫునకు వందనములు, అతని తల్లికి వందనములు, ఆమె నాకును తల్లి. చాలా అద్భుతమైనటువంటి మాటలు రాయబడ్డాయి. రూఫునకు తల్లి. ఇవి కూడా చాలా పౌలు గారి హృదయంలో చాలా ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఇచ్చినాడు.